హలో అందరికీ, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం. మీరందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ పచ్చడి. చాలా సింపుల్ మెథడ్లో చూపెడతా. మీకు నచ్చితే మాత్రం ట్రై చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ వీడియోస్ చూస్తారో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్ అండి. కాకరకాయలని నీట్గా క్లీన్ చేసుకొని వాటర్ లేకుండా చూడాలి. తర్వాత వాటిని పొడవుగా కోసుకొని, ఇలా మీకు వీడియోలో చూసి అర్థమవుతుంది కదండి, అలా కోసుకొని ఆయిల్ పోసుకొని వాటిని వేగనివ్వాలి. దాంట్లోనే కొద్దిగా సగం వేగినాక ఒట్టిమిరపకాయలు, జీలకర్ర, ఆవాలు, కొన్ని ఎల్లిపాయలు అనేది వేసుకోవాలి. తర్వాత మనం మిక్సీ జార్లో ఒక 3 పెద్ద ఆనియన్స్ తీసుకొని ఇలా చింతపండు అనేది తీసుకోవాలండి. ఒక నిమ్మకాయ సైజ్ అంతా తీసుకొని ఇలా ఎల్లిపాయలు అనేది కూడా 5-6 తీసుకోవాలి. తర్వాత అందులోనే కొద్దిగా కారం, ఆ గ్రేవీకి సరిపడాన్ని చింతపండు అనేది వేసినాం కదా, పులుపు ఉంటుంది కాబట్టి ఆ పులుపుకు తగ్గట్టుగా వేసుకోవాలి. ఇది 20 డేస్ 25 డేస్ నిల్వ ఉంటుందండి, ఖరాబ్ కాదు. అలాగే దానికి తగినంతగా ఉప్పు వేసుకోవాలి. మీరు మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి ఈ రెసిపీని. ఈరోజు పెట్టిన రోజు కన్నా తెల్లారి నుంచి ఈ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో బాగుంటుంది. జ్వరం వచ్చినా మన నోరు బాగాలేకున్నా కానీ ఇలా చేసుకొని తినొచ్చండి. అలాగే కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి ఇలా మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేది అస్సలు పోయొద్దండి. ఇప్పుడు మనం వేపిన కాకరకాయ ఉంది కదండి, అందులో వేసి ఇలా కొద్దిసేపు దాన్ని పచ్చి వాసన పోయేటట్టు మగ్గనివ్వాలండి ఈ పేస్ట్ని. ఎందుకంటే ఉల్లిగడ్డ వేసినాం కదండి. నేనైతే ఇలా చేస్తాను నా స్టైల్లో, బాగుంటుంది. 10-15 డేస్ 20 డేస్ దాకా ఉంటుందండి ఇది, ఖరాబ్ కాకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా కారం కారంగా బాగుంటుంది. చేదు అనేది ఉండదండి. కాకరకాయ పచ్చడి, కాకరకాయ అనగానే చేదని తినరు కదా, పిల్లలైనా సరే దీన్ని తినేస్తారండి, అంత టేస్టీగా ఉంటుంది. మీరు మాత్రం చూసిర్రు కదా ఎంతసేపట్లో అయిపోయిందో. మనం అన్నీ రెడీ పెట్టుకుంటే ఒక 5 మినిట్స్లో ఈ రెసిపీ అనేది కంప్లీట్ అయిపోతుంది. చాలా ఈజీ రెసిపీ, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా ఏం లేవు ఇందులో. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈ రెసిపీ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. చూశారు కదా, ఇట్లా ఉడికినట్టుగా కానివ్వాలి. తర్వాత స్టవ్ బంద్ చేసి మనం దీనిపైన మూత అనేది పెట్టొద్దండి. ఎందుకంటే మూత పెడితే ఆవిరికి వాటర్ వేపర్స్ అంటే నీళ్ళు తేమ వస్తుంది కదండి, అది అనేది ఈ పచ్చళ్ళలో పడి మళ్ళీ బూజు అనేది వస్తుంది చాలా రోజులు ఉన్న. అందుకే మూత చల్లారే వరకు మూత పెట్టొద్దు, అలా పక్కకు ఉంచాలి, ఏం పడకుండా చూసుకోవాలి. మస్తు ఎమ్మీ ఎమ్మీ టేస్టీ ఉంటుందండి ఇది. ఇలా మధ్య మధ్యలో ఎల్లిపాయలు అనేది తగు, ఇంకా మీరు చాలా కూడా వేసుకోవచ్చు, ఏం కాదు. నాకు ఇవే అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి, కొన్ని ఉన్నాయి కాబట్టి వేసుకున్నా. ఓకేనా? Thank you for watching. Like, share and subscribe my channel. నన్ను ఇంతే సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my video. Skip చేయకుండా లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ thanks అండి. కొత్తగా ఎవరైతే నా వీడియోస్ చూస్తారో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? నన్ను ఇంతే సపోర్ట్ చేస్తూ ఉండండి.